క్రీడా పోటీలను ప్రోత్సహించేందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. సర్వేపల్లి నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీల్లో విజేతలైన వారికి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన బహుమతులు అందజేశారు. సర్వేపల్లి నియోజకవర్గ స్థాయి పోటీలు పొదలకూరు మండలంలోని తోడేరు పంచాయతీ పరిధిలో నూతనంగా ప్రారంభించిన కాకాని రమణారెడ్డి స్టేడియంలో 2 రోజుల పాటు జరిగిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముగింపు సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ పిల్లలతో 10 నిమిషాలు ఆడితే పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందని ఆయన తెలిపారు. పిల్లలతో ఉంటే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కనివిని ఎరుగని రీతిలో క్రీడలకు సంబంధించి బడ్జెట్ ను కేటాయించిందన్నారు.
ఏర్పాటు చేసినప్పుడు ఎంతమంది ఎన్ని విధాలుగా హేళన చేశారో మనం చూసాం. దీనికి సంబంధించి రకరకాలుగా కొన్ని పత్రికలు అయితే ఆడుదాం ఆంధ్రాకి ఆడేవాళ్ళు లేరని, చూసేవాళ్ళు లేరని ఈరోజు చెప్పినటువంటి వాళ్ళందరికీ సమాధానం ఈరోజు ఈ పొదలకూరు మండలంలో నియోజకవర్గ స్థాయిలో మనం నిర్వహిస్తున్నటువంటి ఈ బహుమతి ప్రధాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరే సాక్ష్యం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి క్రీడలు సాధారణంగా ఇంతకు ముందు జిల్లా స్థాయిలో ఒకసారి జరిగే సంవత్సరానికి నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు క్రీడా కప్ అని పెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ కప్ అని చెప్పి అనేక రకాలైనటువంటి క్రీడలను ప్రోత్సహించాం. ఆ తర్వాత ఎప్పుడో అడపాదడపా ప్రోగ్రాం జరిగాయి. మరి మేము చిన్నప్పటి నుంచి చూసాం, గ్రీక్ మెమోరియల్ జరగాలి అంటే అధ్యాపకులందరినీ పిలిచి పిల్లల్ని ఓ 10 మందిని వెంట పెట్టుకుని వాళ్ళని తీసుకెళ్లి ప్రతి ఒక్కరి దగ్గర చందాలు అడిగేవాళ్ళు. ఒక ఆయన రూపాయి ఇచ్చేవాడు, ఒక ఆయన బాగా ఇచ్చాడు అంటే అర్ధ నూట పదహారులు 58 రూపాయలు ఆ రోజుల్లో 58 రూపాయలు ఇస్తే బ్రహ్మాండమైనటువంటి దాత. మీరు ఆ విధంగా చేయకండి అని చెప్పి జిల్లా పరిషత్ నుంచి 60 లక్షల రూపాయలు ఒక్క సంవత్సరానికి గ్రీక్ మెమోరియల్ ఖర్చు పెట్టి పిల్లలకి శాశ్వతంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళకి ఆ రోజు మెడల్స్ ఇచ్చాం. పిల్లలకి సంబంధించినటువంటి బుక్స్ కు సంబంధించినటువంటి ఫైల్స్ ఇచ్చాం. ఏదన్నా పాపం వాళ్ళు జాగ్రత్తగా భద్రపరచుకోవడానికి అన్ని రకాలైనటువంటి భోజన సదుపాయాలు పెట్టి బ్రహ్మాండంగా చేసాం. ఆ తర్వాత నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయిపోయిన తర్వాత ఆ రోజు కలెక్టర్ దగ్గరికి వెళ్లి పాపం చాలా మంది పీటీలు అడిగారు. అడిగి, సార్ ఈ రోజు చైర్మన్ గారు లేరు, మీరు ఇన్ఛార్జి చైర్మన్ గా జిల్లా కలెక్టర్ గా ఉన్నారు కాబట్టి మీరు దీనికి నిధులు ఇస్తే జిల్లా పరిషత్ చైర్మన్ గా గోవర్ధన్ రెడ్డి గారు గ్రిక్ మెటీరియల్ నిధులు ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఇవ్వమంటే ఆ రోజు కలెక్టర్ గా ఉన్నటువంటి శ్రీధర్ గారు చెప్పినటువంటి మాట, ఆయన చెయ్యగలిగాడు, నేను మాత్రం దీన్ని చెయ్యలేను అని చెప్పేశాడు ఆయన. కాబట్టి ఆ రోజు పాపం ఆ కార్యక్రమాలు అక్కడి నుంచి బ్రేక్ పడిపోయాయి, ఆగిపోయాయి. ఆ తర్వాత ఆ కార్యక్రమాలు జరిగినటువంటి పరిస్థితి లేదు. మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత అప్పుడప్పుడు అనుకునేవాడిని, మరే మనం జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు కాస్త సమయం ఉండేది, పిల్లలతో కాసేపు 3-4 రోజులు అన్ని మర్చిపోయి పిల్లల మధ్య ఉత్సాహంగా ఉల్లాసంగా ఆడుకుంటా హ్యాపీగా ఉండేవాళ్ళం. మరలా ఎప్పుడు వస్తాయో ఈ రోజులు అనుకుంటే యాదృచ్ఛికంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిచ్చారో ఈ సలహా తెలియదు కానీ మొత్తం ఒక్కసారి క్రీడాకారులందరినీ ఉత్తేజపరచాలి, క్రీడాకారులందరినీ ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆడుదాం ఆంధ్రాని ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆడుకునేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ మధ్యనే ప్రారంభించాము. ఇది మా తండ్రి కాకాని రమణారెడ్డి గారి పేరుతో Kakani Ramanareddy state sports complex అని, దానికి సంబంధించి ఈరోజు అక్కడే క్రీడలు నిర్వహించాలని చెప్పి డిపిఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఈ రోజు క్రీడలు నిర్వహించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఒక్కసారి ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు క్రీడలకు సంబంధించి అందజేయడం జరిగింది. మీరందరూ గుర్తుంచుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి సాధారణంగా ఈ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేశారు. ఒకడు చంద్రబాబు నాయుడు, ఒకడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇక్కడ మట్టిలో మాణిక్యాలుగా ఉండేటువంటి బిడ్డలను ఉత్తేజపరచాలనేటువంటి ఆలోచన చేయలే. ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేషనల్ గేమ్స్ అని పెట్టి వాజ్పేయి గారిని ప్రధానమంత్రిగా తీసుకొచ్చి ఆయన్ని పొగిడించుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఆయన ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత చెప్పాడు, ఖేల్ ఖతం పైసా కోసం అని చెప్పి అయిపోయింది, డబ్బులు అయిపోయినాయి, కాటా అయిపోయింది, డబ్బులు ఖర్చు అయిపోయినాయి తప్ప అని చెప్పి. అంటే దానివల్ల ఉపయోగం ఏమీ లేదనేటువంటిది ఆయన మాట పాపం ఆ రోజు చెప్పినటువంటిది. కాబట్టి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల క్రీడాకారులందరినీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఆడించి జాతీయ స్థాయిలో నేను పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. మన బిడ్డలని, మన గడ్డ మీద పుట్టినటువంటి మన బిడ్డల్ని ఉత్తేజపరిచి రేపు వాళ్ళు దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించడానికి మనం సోపానాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ప్రాతిపదికన వాళ్ళకి మెట్లు నిర్మించి వాళ్ళని పైకి ఎక్కించాలనేటువంటి లక్ష్యంతో పనిచేసినటువంటి వాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, క్షేత్రస్థాయి గురించి, సమస్యల గురించి ఆలోచన చేసేవాడు ఒకడు, పై పైన షో పుటపించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాడు మరొకడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి మామూలుగా సాధారణంగా ఇంత దూరం వచ్చి మగపిల్లలు ఆడతారు, కాకపోతే ఆడపిల్లల పాపం ఈరోజు వచ్చి బిడ్డలు అన్ని గేమ్స్ కి సంబంధించి ఆడారు. ఈరోజు బ్యాడ్మింటన్ గాని, వాలీబాల్ గాని, కబడ్డీ గాని, ఖోఖో గాని, క్రికెట్ గాని, పిల్లలు కూడా క్రికెట్ ఆడి సంతోషం, సార్ క్రికెట్ లో మేము విన్నర్స్ అని చెప్పి చెప్పారు. నిజంగా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. మీరు ఈ ఆనందం నాకు ఇంకా ఎక్కువగా ఉండాలి అంటే రేపు జిల్లా స్థాయిలో కూడా మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజయకేతనాన్ని ఎగరవేసి అంతటితో ఆగిపోకండి, మరలా కూడా ఉంది, అంతటితో ఆగిపోకండి. రాష్ట్ర స్థాయిలో నేను మరలా చెప్తున్నా, రాష్ట్ర స్థాయిలో ఈ నియోజకవర్గం నుంచి ఎన్ని మ్యాచ్లు, ఎన్ని గ్రూపులు, ఏ స్థానం సాధించినా వాళ్ళకి వ్యక్తిగతంగా 1,00,000 రూపాయల ప్రైజ్ నేను ఇస్తానని చెప్పి మీ అందరికీ సందర్భంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహక నగదు బహుమతితో పాటు మీరు జిల్లా స్థాయిలో ఎంతమంది రాణిస్తారో అంతమంది రాణించండి. గెలిచినటువంటి ప్రతి టీం కి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి 50,000 రూపాయలు మీకు అందజేస్తానని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. జిల్లా స్థాయిలో గెలిచినటువంటి టీములకి 50,000 రూపాయలు ఇస్తా. అది ఫస్ట్ రాని, సెకండ్ రాని, థర్డ్ రాని, ఏదైనా రాని, మీరు గెలిస్తే చాలు. జిల్లాలో ఈ రోజు వచ్చినటువంటి 1, 2, 3లో సర్వేపల్లి నియోజకవర్గం ఉంది అంటే ఎన్ని టీములు గెలుస్తాయో ఎక్కువ అవకాశం ఉంది. దాదాపుగా 5 గేమ్లు ఉన్నాయంటే 10, 5 పురుషులకి 5 మహిళలకి. కాబట్టి ప్రతిదీ మీరు గెలిస్తే మీకు 5 లక్షల రూపాయలు మీకు సంబంధించినటువంటి నజరానా ఉంటుంది. అదేవిధంగా అక్కడ కనుక గెలిస్తే ప్రతి టీంకి 1,00,000 రూపాయలు లెక్కనిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ అదృష్టాన్ని, ఎందుకంటే ఆటల్లో అదంతా టెన్షన్ ఫీల్ కాబకండి. ఆటల్లో ఆడటం బ్రహ్మాండం, కాకపోతే ఆడితే నాకు మీరు మన నియోజకవర్గాన్ని గెలిస్తే ఆనందం. కాబట్టి నేరుగా కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారితో చెప్పొస్తాను నేను కూడా, అయ్యా నేను క్రీడల శాఖ మంత్రిని కాకపోయినా మా బిడ్డలు రాణించారు కాబట్టి వాళ్ళని చూడడానికి మీ చేతి ద్వారా ఇచ్చేటువంటి బహుమతి ప్రదానంతో పాటు నేను ప్రకటించినటువంటి నగదు బహుమతి కూడా అందజేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అని చెప్పి ఆ క్రీడల్లో అందరం కలిసి పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించమని ఆ భగవంతుడు మీకు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి అని చెప్పి ప్రార్థిస్తూ, తప్పనిసరిగా మీరు రాష్ట్ర స్థాయి ఇంకా దాదాపుగా ఇంకొక అరగంట మాట్లాడాలి ఉంది కానీ సమయాభావం వల్ల మాట్లాడలేకపోతున్నా. తప్పనిసరిగా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, మీది ఇంతటితో ఆగిపోకుండా ఇది ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జరిగేటువంటి కార్యక్రమం, జగనన్న ప్రారంభించినటువంటి కార్యక్రమం, ఇది కొనసాగేటువంటి కార్యక్రమం. కాబట్టి ప్రతి సంవత్సరం మనం కలుసుకుందాం, క్రీడలకు సంబంధించినటువంటి ఈ అనుభూతిని పంచుకుందాం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మీ అందరికీ విద్యలో గాని క్రీడల్లో గాని మీరు ఉన్నటువంటి ప్రతి మీ జీవితంలో ప్రతి ఒక్క మీ మలుపులో భగవంతుడు మీకు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ఇచ్చి అండగా నిలిచి మరింత వృద్ధి చెందడానికి, అభివృద్ధికి రావడానికి, మీరు అంతర్జాతీయ స్థాయిలో రాణించేటువంటి ఆ ఆశీస్సులు మీకు భగవంతుడు అందించాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ.